నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావల్లో మొంథా తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు ముంపు ప్రాంతాలను కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అధికారులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన కావలి పెద్ద చెరువును పరిశీలించి వరద నీరు భారీగా చేరుకోవడంతో ఇరిగేషన్ అధికారులు దాని మీద ప్రత్యేక నిఘా ఉంచాలన్నారు. అంతేకాకుండా చెరువుకు దిగువ భాగాన ఉన్న ప్రజలను అప్రమత్తం చేయాలని ఆయన సూచించారు. అనంతరం పెంకులపేటలో ఉన్న పునరావాస కేంద్రాన్ని పరిశీలించి అక్కడ ప్రజలతో మాట్లాడారు. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తనను సంప్రదించాలన్నారు. ఈ సందర్భంగా ఆయన వారికి భోజన ప్యాకెట్లను పంపిణీ చేశారు. అనంతరం తుమ్మలపెంట రోడ్డు కావలి నియోజకవర్గం ప్రతి గ్రామాన్ని సందర్శించి అక్కడ వారందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎప్పటికప్పుడు ముందస్తు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
లోపల
అదే ఒకటి ఇచ్చారు. చేయబెట్ట.
ఎట్లా సార్ మంచి బాటిల్?
వచ్చారు.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోమాకండి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోమాకండి. అయిపోయింది. అమ్మ, అందరికి ఫస్ట్ సెకండ్ ఇవ్వాలి.
వంద కారణాలు వస్తాయి. భర్త చచ్చి భర్త చనిపోయాడంటే విడో కింద వయసుతో కూడా చూడరు. పది సంవత్సరాలు అవుతుంది సార్. ఆ, ఇన్ని రోజుల నుంచి పెట్టిలా. చూస్తాను, నీకు వయసు పెద్దది, చూద్దాము. ముందు పెన్షన్ పెట్టిస్తా, కొత్త పెన్షన్లు వస్తాయి ఈ వచ్చే నెలలో, అట్లా పెట్టిస్తాను. నీకు చూడండి.